నూట ఏడవ కీర్తన ముప్పై మూడవ వచనం, నూట ఏడు ముప్పై మూడు. దేశ నివాసుల చెడుతనమును బట్టి
ఆయన నదులను అడవిగాను,
ఆయన నదులను అడవిగాను,
నీటి బుగ్గను ఎండిన నేలగాను,
నీటి బుగ్గను ఎండిన నేలగాను, సత్తువగల భూమిని చవిటి పర్రగాను మార్చి.
సత్తుగల భూమిని చవిటి పర్రగాను చవిటి పర్రగాను మార్చి.
చాలు. చెడుతనము చేయుట వలన కలిగే నష్టాలేమిటో ఇక్కడ రాయబడ్డాయి. పైన రాయబడినటువంటి మాట, దేశ నివాసుల చెడుతనమును బట్టి. దేవుని బిడ్డలారా, ఎవరైనా కానీ దేశ నివాసులు కావచ్చు, కుటుంబ నివాసులు కావచ్చు, మరి మనుషులైనటువంటి ప్రతి ఒక్కరు ఆ చేసే చెడుతనమును బట్టి దేశ నివాసుల, కుటుంబ నివాసుల చెడుతనమును బట్టి ఏం జరుగుతుంది? దేవుని బిడ్డలారా, నదులను దేవుడు ఏం చేస్తున్నాడంట? అడవిగా చేస్తున్నాడంట. నడి నదులు ఎక్కడ, అడవి ఎక్కడ? దేశ నివాసుల చెడుతనాన్ని బట్టి ఏం జరుగుతుంది? కుటుంబ నివాసుల చెడుతనాన్ని బట్టి ఏం జరుగుతుంది? నదులు అడవిగా మారుతున్నాయి. నది ఎక్కడ, అడవి ఎక్కడ? దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఒక నది సమృద్ధికి సాదృశ్యం, పారుతూ ఉంటుంది, ప్రవహిస్తూ ఉంటుంది. దానికి ఇరుప్రక్కల పచ్చదనం, కమ్మదనం, చక్కటి పంటలు, రాబడి, ఇలాంటి సమృద్ధి కలిగినటువంటి, పచ్చికతో కూడినటువంటి, రాబడితో కూడినటువంటి, కలిమితో కూడినటువంటి అనుభవాలను నది ఇస్తుంది. హల్లెలూయా. పారుతున్న నది, ప్రవహించే నది, దప్పిక తీర్చే నది, అవసరాలు తీర్చే నది, పంటలు పండించే నది, పచ్చికను కనపరిచే నది, ఫలాన్ని, ఫలితాన్ని, ఫలభరితమైనటువంటి అనుభవాలను చేతికిచ్చే ఒక సమృద్ధితో కూడినటువంటి అనుభవాన్ని కనపరిచేది నది.
హల్లెలూయా. అందుకే వాక్యములో రాయబడింది, నది వలె సమాధానమును నీ యొద్దకు పారచేతును అంటాడు. దేవుని బిడ్డలారా, నది వలె సమాధానం, జలముల వలె ఐశ్వర్యం, ఒడ్డు ఒడ్డు మీద పొర్లి పారు జల ప్రవాహము వలె ఐశ్వర్యమును నీ యొద్దకు రాజేతును అంటాడు. కాబట్టి ఈ జలములు, నదులు ఇవన్నీ కూడా ఐశ్వర్యానికి సాదృశ్యం, సమాధానానికి సాదృశ్యం, సంతోషానికి సాదృశ్యం, ఆనందానికి సాదృశ్యం, సమృద్ధినిచ్చే ఒక అనుభవం. కాబట్టి మన కుటుంబం, మన జీవితం, మనకున్నది, మన అనుభవాలు, దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా నది వలె పొంగి పొర్లుతూ ప్రవహిస్తూ చక్కటి మరి పచ్చికను, పచ్చదనాన్ని కలిగి ఉండే అనుభవాలను చూపిస్తుంది. అయితే మరి నీ జీవితంలో నది వలె ఉండవలసిన నీ జీవితం, నది వలె ఉండవలసిన నీ కుటుంబం, నది వలె ఉండవలసినటువంటి నీ రాబడి పొంగి పొర్లి ప్రవహించే ప్రవాహపు ఐశ్వర్యపు అనుభవాలలో ఉండవలసినటువంటి నీ జీవితం, నీ కుటుంబం అదేమవుతుందంట? నీవు చేసే చెడుతనాన్ని బట్టి అది అడవిగా మారుతుందంట, అరణ్యముగా మారుతుందంట. అడవి, దేవుని బిడ్డలారా, అరణ్యం మనకు తెలుసు. అది ఎంత క్రూరమైనది, ఎంత కర్కశమైనది, ఎంత కఠినమైనది. ముళ్ళు, రాళ్ళు, రప్పలు, భయానకమైనటువంటి పరిస్థితులు, క్రూర మృగపు అరుపులు. దాన్ని ఎవరు కోరుకోరు, ఇష్టపడరు, భయపడతారు. అమ్మో అడవి, అరణ్యం, అక్కడ పులులు సింహాలు ఉంటాయి, అక్కడ ఎటువంటి సేద్యం, ఎటువంటి పని, ఎటువంటి ఫలితం, ఎటువంటి మరి అనుకూలత కనపడనటువంటి పరిస్థితి. దేవుని బిడలారా, ముళ్ళు, రాళ్ళు, రప్పలు, అడవి, అరణ్యం, అక్కడ కూర్చుందామన్నా కొంచెం భయమేస్తుంది. అలా పడుకుండే పడుకుండే దానికి కూడా అనుకూలత ఉండదు, విశ్రాంతి పొందలేం. కాబట్టి అలా కన్నులెత్తి చూస్తేనే అది భయాన్ని పుట్టిస్తుంది. చూసారా, ఇక్కడ నది దానికి ఆపోజిటు అడవి. నది వలె ఉండవలసిన నీ కుటుంబాన్ని దేవుడంట నీవు చెడుతనము చేస్తే ఎలా మారుస్తాడంట? అడవిగా, అరణ్యముగా మారుస్తాడంట. దేవుని బిడ్డలారా, దేశ నివాసుల చెడుతనాన్ని బట్టి, కుటుంబ నివాసుల చెడుతనాన్ని బట్టి నది వలె పొంగి పొర్లే నీ జీవిత అనుభవాలు అడవిగా, అరణ్యముగా మారుతున్నాయి. ఒక్కసారి ఈ విషయాన్ని ఆలోచించు. నది వలె సమాధానం, నది వలె ఐశ్వర్యం, నది వలె పొంగి పొర్లే జీవితం, నది వలె పచ్చదనం, కమ్మదనం. ఇటువంటి అనుభవాలలో నీవు ఉంటావా? ఇటువంటి అనుభవాలలో నీవు ఉండాలంటే చెడుతనాన్ని మానుకోవాలి. చెడుతనము చేయకూడదు. చెడుతనాన్ని విడిచిపెట్టాలి. తెగించి చెడుతనాన్ని చేస్తే ఆ నది వలె ఉండవలసిన నీ జీవితం, కుటుంబం, నీ వ్యక్తిగత అనుభవాలు ఇవన్నీ కూడా అడవిగా, అరణ్యముగా మారతాయి. అక్కడ ప్రేమ ఉండదు. కోపం, ద్వేషం, విసుగు, తొందర, ముళ్ళమయం, కర్కశం, క్రూరత్వం. దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా వ్యతిరేకమైనటువంటి స్వభావం మనస్సులో నుండి, హృదయములో నుండి బయలుదేరుతుంది. కాబట్టి నది ప్రశాంతత, సమాధానం, దప్పిక తీర్చే ఒక అనుభవం. అడవి, అరణ్యం, ఎండ, తీవ్రత, కోపం, ద్వేషం, ఇసుకు, శరీర కార్యాలు, క్రూరమైనటువంటి అనుభవాలు మనుష్యుల హృదయములో నుండి అరుపులు, కేకలు, కర్కశమైన క్రూరతత్వ స్వభావం, ముళ్ళమయం దీనిని చూపిస్తుంది. కాబట్టి ఎలా ఉంటే మనం ఎలా మారుతున్నాం అనే విషయాన్ని ఒక్కసారి ఆలోచించాలి. తరువాత అక్కడే ఇంకొక మాట కూడా రాయబడి ఉంది. అదేమిటంటే చదవండి, ప్రక్కనే ఉన్న మాట, నూట ఏడు ముప్పై మూడు, కీర్తన నూట ఏడు ముప్పై మూడులోని చదవండి ఆ మాట. నదులను అడవిగాను,
నీటి బుగ్గలను ఎండిన నేలగాను, ఎండిన నేలగాను.
నీటి బుగ్గలను ఎండిన నేలగా, నీటి బుగ్గలను ఎండిన నేలగా చేస్తాడంట. నీటి బుగ్గ ఎక్కడ? వాక్యములో రాయబడింది, గొర్రె పిల్ల వారికి కాపరి అయి ఎక్కడికి నడిపిస్తుంది? జీవజలముల బుగ్గ యొద్దకు నడిపిస్తుంది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నీటి బుగ్గ, నీటి ఊట వేరు, జలవేరు, కానీ వీటన్నిటినీ మించినటువంటిది నీటి బుగ్గ అంటారు. అది ఎప్పుడు ఎన్నడూ ప్రవహిస్తూనే ఉంటుంది. మనం చనిపోయిన తరువాత భవిష్యత్తులో మరి వాక్యములో రాయబడింది, గొర్రె పిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించను. దేవుని బిడ్డలారా, ధనవంతుడు మరి నరకానికి వెళ్ళాడు. అప్పుడు అతడు పాతాళములో బహుగా బాధపడుతున్నాడు ఒక్క నీటి బొట్టు కొరకు. చూసారా ఏమంటున్నాడు? పాతాళములో బహుగా బాధపడుచు ఏమంటున్నాడు? తండ్రివైన అబ్రహామా, అదుగో లాజర్ని నేను చూస్తున్నాను, ఆ లాజర్ని కొంచెం పంపించు, కొంచెం నీళ్లు దప్పిక దాహమని అడుగుతున్నాడు. అయితే అబ్రహాం అంటున్నాడు, కుమారుడా, మీ వారు ఇక్కడికి మా వారు అక్కడికి వచ్చేదానికి లేదు, మధ్యలో ఒక అగాధము ఉంది అని చెప్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ నాలుక చల్లార్చుకోవటానికి నరకములో, అగ్నిగుండములో, పాతాళములో ఒక్క నీటి బొట్టు కొరకు ధనవంతుడు ఎంతగానో అంగలారుస్తున్నాడు. ఈ లోకములో బ్రతికి ఉన్నప్పుడు ధనవంతునికి ఎంత నీరు ఉంది, ఎంత సమృద్ధి ఉంది, ఎంత ఆహారం ఉంది. కానీ దేవుని బిడ్డలారా, ఎంత ఆహారం ఉన్నా, ఎంత నీరు ఉన్నా, ఎంత సమృద్ధి ఉన్నా, ఎంత ఆస్తి అంతస్తు ఐశ్వర్యమున్నా, ధనధాన్య సమృద్ధితో తొలతూగిన అతని జీవితములో అతనికి యేసు లేడు, దేవుడు లేడు, రక్షణ లేదు. దేవుని బిడ్డలారా, అందుకే అతడు చనిపోయి నిత్య నరకాగ్నికి పోయి అక్కడ నీటి చుక్క కొరకు, నీటి బొట్టు కొరకు అంగలారుస్తున్నాడు. భూలోకములో బ్రతికి ఉన్నప్పుడు తన ఇంటి వాకిట పడి ఉన్న ఒక దరిద్రునికి అన్ని నీరు, అంత రొట్టె ముక్క పెట్టినవాడో కాదు. అందుకే వాక్యములో రాయబడింది, కనికరము చూపని వానికి, కనికరము లేని వానికి కనికరము లేని తీర్పు జరుగుతుందంట. దేవుని దేవుని బిడ్డలారా, కనికరము లేని వానికి కనికరము లేని తీర్పు. నీ జీవితంలో ఎంత ఉన్నా ఏమి ఉన్నా దేవుడు అంతా ఇచ్చిన ఒక కనికరపు చూపు, కనికరము, జాలి, కరుణ, దయ అనేది నీ జీవితంలో లేకపోతే కనికరము లేని చోటు, కనికరము లేని స్థలం, జాలి లేని ప్లేసు, స్థలము ఒకటి ఉంది. అదేంటంటే నరకం, అగ్నిగుండం. అక్కడికి పోవలసినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే, చూడండి, నీటి బుగ్గ, పరలోకములో నీటి బుగ్గ ఉంది. దేవుడు మనల్ని మన మరణము తరువాత అక్కడికి తీసుకొని పోతున్నాడు. అక్కడ మనము దప్పిగొనము, ఆకలి ఉండదు, దుఃఖము ఉండదు, ఏడుపు వేదన లేదు. ఈ భూలోకములో మనం పడుతున్నటువంటి ఈ దేహములో జరిగే ఈ కష్ట నష్టాలు ఇవన్నీ కూడా ఏమి అక్కడ ఉండవు. దేవునితో, ఆ జీవ జలములతో మనము తృప్తి పొందుతాం. హల్లెలూయా. దేశ నివాసుల, కుటుంబ నివాసుల చెడుతనాన్ని బట్టి ఆయన ఏం చేస్తున్నాడు? నీటి బుగ్గలను ఎండిన నేలగా చేస్తున్నాడు. దేవుని బిడ్డ, నీటి బుగ్గ సమృద్ధి, నీటి బుగ్గకు చావు లేదు. నీటి బుగ్గ ఎప్పుడు తెర్లుతూ పొరుతూనే అది ఒక బుగ్గగా ప్రవహిస్తూ ఉంటుంది, పొర్లుతూ ఉంటుంది, తెర్లుతూ ఉంటుంది. అయితే ఎండిన నేల ఎలా ఉంటుంది చెప్పండి? ఎండిపోయి నెర్రెలు కొట్టి, దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు ఎండాకాలం కొన్ని కొన్ని చోట్లు స్థలాలను మనం చూస్తాం. మరి కొన్ని చోట్లు స్థలాలు అయితే వాటికి ఎప్పుడు ఎండాకాలమే, ఎండాకాలమే రావాల్సిన పని లేదు. కానీ ఎప్పుడు బ్రతికినంత కాలం ఆ చోట్లు స్థలాల మీద ఎండ మార్చేస్తూ ఉంటుంది. కృపలేని స్థలాలు, కృపలేని జీవితాలు, కృపలేని కుటుంబాలు, కృపలేని అనుభవాలు, వీటన్నిటి విషయం ఆలోచించాలి. దేవుని కృప, దేవుని కరుణ, దేవుని దయ, దేవుని జాలి, దేవుని యొక్క కాపుదల, సంరక్షణ, భద్రత, దేవుని అనుగ్రహము మన మీద ఉండాలి. హల్లెలూయా. ఏమి ఉన్నా లేకపోయినా దేవుని అనుగ్రహము నీ మీద ఉండాలి, దేవుని కృప నీ మీద ఉండాలి, దేవుని యొక్క దయ నీ మీద ఉండాలి, దేవుని యొక్క జాలి నీ మీద ఉండాలి, దేవుని ఆలోచనలో నీ ఉండాలి.
అప్పుడు నీ జీవితంలో నీవు సాగి ముందుకు పోతూ ఉంటావు. కాబట్టి దేవుని బిడ్డ, ఈ పగటి వేళ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడా. నీవు నీటి బుగ్గగా ఉండాలని, నీటి ఊటగా ఉండాలని, జలగా ఉండాలని, పొంగి పొర్లుతూ ప్రవహిస్తూ ముందుకు సాగాలని, ఏ లోటు వెలితి కొదువ కొరత లేకుండా నీ జీవితంలో దేవుని కృప నీకు తోడుగా ఉంటే, భక్తుడు దావీదు అన్నట్లుగా నా గిన్నె నిండి పొర్లుచున్నది, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నావు, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేతును. దేవుని బిడ్డలారా, లోకమంతా నీకు తోడు లేకున్నా ఒక్క దేవుడు నీకు తోడుగా ఉంటే నీ జీవిత అనుభవాలు లోకాన్ని మించి ఉంటాయి, లోకపు ప్రజలను మించి ఉంటాయి. లోకము లోకములో ఉన్న ప్రజలు చేయనిది ఒకే ఒక్క దేవుడు, ఏకైక దేవుడు నీ పక్షముగా నీకు చేసి నీ జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి శిఖరాగ్ర దిశగా ముందుకు తీసుకెళ్తాడు. తేజరిల్లేటట్లు, ప్రకాశించేటట్లు మహిమతో నింపి అలా ముందుకు నడిపిస్తాడు. కాబట్టి చెడుతనం చేస్తున్నావా? చెడుతనాన్ని మూటగట్టుకుంటున్నావా? చెడుతనమే ఆలోచనగా, ధ్యాసగా, పనిగా జీవిస్తున్నావా? అలా నీవు చెడుతనము చేస్తే నీటి బుగ్గగా ఉండవలసినటువంటి నీ జీవితం, కుటుంబం, నీ చోట్లు, స్థలాలు అవన్నీ కూడా ఏమైపోతాయి? ఎండిన నేలగా. నీ పర్సు ఎండిపోతుంది, నీ రాబడి ఎండిపోతుంది, నీ ఇంట్లో ఉన్న కలిమి ఎండిపోతుంది, నీ నిధులు ఎండిపోతాయి, నీ పనులు ఎండిపోతాయి, నీ క్రియలు కార్యాలు ఎండిపోతాయి, నీ సమృద్ధి ఎండిపోతుంది, నీ ఆరోగ్యం ఎండిపోతుంది. అన్ని విషయాలలో ఎండుదల, కృంగుదల, కంగు తినే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి చెడుతనాన్ని విడిచిపెట్టాలి. ఇంకొక మాట కూడా అక్కడ ఉంది చూడండి, మూడో మాట, సత్తువ గల భూమిని చవిటి పర్రగా మారుస్తున్నాడంట. దేవుని బిడలారా, చెడుతనము చేయుట వలన ఏం జరుగుతుంది? సత్తువ గల భూమి, సత్తువ గల మనుషులు. సత్తువ, సత్తువ, సత్తువ అంటే మనకు తెలుసు, బలం, శక్తి, పుష్టిగా, ఏపుగా, బలంగా, దృఢంగా, అందముగా, ఆనందముగా, ఐశ్వర్యపు నీడలో సత్తువ కలిగి అప్పుడప్పుడు కొన్ని కొన్ని చోట్లు, స్థలాలు, పొలాలు, కయలు ఉంటాయి. దేవుని బిడ్డలారు, ఆ చోట్లను స్థలాలను ఊరికే పసిగట్టి పరిశీలించి చెప్తారు, ఇక్కడ మంచి సత్తువ ఉంది, సత్తువ కలిగిన భూమి, సత్తువ కలిగిన పంట, సత్తువ కలిగినటువంటి అనుభవాలు అని నేలను బట్టి, భూమిని బట్టి, అలా మట్టిని చూసి అది ఎలా ఉందో చెప్తారు. దేవుడు కూడా మన జీవితంలో మనల్ని ఎలా ఉండమంటున్నాడు? మనల్ని ఏం చేశాడు? దేవుని పిల్లలం మనం. మన దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వలోకనాథుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆ తండ్రి బిడ్డలం మనం. దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు సత్తువ కల భూమిగా. దేవుడు మనకు తోడుగా ఉంటే మన అనుభవాలలో సత్తువ ఉంటుంది, మన ఒంట్లో సత్తువ ఉంటుంది, మన ఇంట్లో సత్తువ ఉంటుంది, మన గదుల్లో సత్తువ ఉంటుంది. దేవుని బిడ్డలారా, మన అన్ని విషయాలలో సత్తువ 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 ఉంటుంది. నరుల కాలి సత్తువ యందు అనే మాట ఉంది. సత్తువ గల భూమి యందు అనే మాట బైబిల్లో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, నీ పనులలో, ప్రయాణాలలో, నీ చేతి పనులు, నీ ప్రయత్నాలు, నీ రాబడి, నీ ఇంట్లో, నీ గదుల్లో, నీ జేబులో, నీ పర్సు, నీ జీవిత అనుభవాలు అన్నీ కూడా సత్తువ కలిగి సత్తువ కలిగి సమృద్ధిని నీకు కనపరుస్తాయి. అదే సమయంలో చెడుతనము చేస్తే, చెడుతనానికి అలవాటు పడితే, చెడుతనాన్ని తినుచు త్రాగుచూ ఉంటే ఆ చెడుతనము వలన ఆ సత్తువ కలిగిన భూమి ఏమవుతుందంటే చవిటి పర్రా అవుతుంది. అంటే అక్కడ ఏది పండదు. దేవుని బిడ్డలారు, చవుడు చవుడు అంటారు. కొంచెం వెనక్కి వెళితే పాత కాలంలో కొన్ని కొన్ని చోట్లు ఈ పంటలు వేసేవారికి ఈ భూమి గురించి తెలుస్తుంది. దేవుని బిడ్డలారా, ఇక్కడంతా చవుడు చవుడు అని, అక్కడ వరి కానీ పంట కానీ మొక్క కానీ నేల కానీ ఏది కూడా పండనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ నేల మంచిది కాదు, అందులో సత్తువ లేదు, సారము లేదు, అంతా కూడా చవుడు చవుడుగా ఉంటుంది. ఏదైనా మొలిచినా అది అలానే అడుగంటిపోతుంది. దేవుని బిడ్డలారా, చవిటి పర్రగా పనికి రాని ఒక చోటు స్థలముగా జీవితముగా మారే పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఈ మూడు అనుభవాలు, చెడుతనము చేయుట వలన దేవుని బిడ్డ నది వలె ఉండవలసిన నీ జీవితం ఏమవుతుంది?
ఎండిన నేలగా మారిపోతుంది. తరువాత నదిగా ఉండవలసిన నీ జీవితం అడవిగా, అరణ్యముగా మారుతుంది. రెండవది, నీటి బుగ్గగా ఉండవలసినటువంటి నీ జీవితం ఎండిన నేలగా మారుతుంది. మూడవది, సత్తువ కలిగిన భూమిగా ఉండవలసినటువంటి నీ జీవితం చవిటి పర్రగా మారుతుంది. నది వలె ఉంటావా? అడవి వలె, అరణ్యము వలె ఉంటావా? రెండవది, నీటి బుగ్గగా ఉంటావా? ఎండిన నేలగా ఉంటావా? సత్తువ కలిగిన భూమిగా ఉంటావా? చవిటి పర్రగా ఉంటావా? ఒక్కసారి ఆలోచించు. దేవుని బిడ్డలారా, ఫైనల్గా చెడుతనాన్ని మనం మానుకుంటే, చెడుతనము చేయకుండా ఒక నిర్ణయానికి మనం వచ్చి దేవునితో ఒక తీర్మానం చేస్తే మనకు కలిగే లాభం ఏంటో ఒక్క మాట మీకు చదివి వినిపించి మనం ప్రార్థన చేసుకుందాం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఏడు నుండి చదవండి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఏడు నుండి క్రింద మాటలు.
జ్ఞానిని కదా అని నీవు అనుకో.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు.
యెహోవాయందు భయభక్తులు కలిగి
యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము.
చెడుతనమును విడిచిపెట్టు. అప్పుడు నీ దేహమునకు
అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును.
నీ ఎముకలకు సత్తువయు, నీ రాబడి అంతటిలో
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము.
ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ తోటలలో ధాన్యమును
అప్పుడు నీ కొట్లలో ధాన్యమును,
సమృద్ధి ఉండును.
నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసం పైకి పొరిలి పారును.
పొర్లిపారు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టు. అప్పుడేం జరుగుతుంది? నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్వ కలుగుతుంది. దేహానికి ఆరోగ్యము, ఎముకలకు సత్తువ. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తాడు? ఒళ్ళు, కాళ్ళు, పొళ్ళు, నోరు, ముక్కు, నాలుక, ఏ జబ్బు వస్తే దానికి స్పెషలిస్టులు ఉన్నారు, అంతా చూస్తారు. దేనోడు దానికి ఏందో చెప్తాడు. అక్కడ రాతలు, కోతలు, చీటీలు, స్లిప్పులు, డబ్బులు, ఆ స్కానింగ్లు, ఎక్స్రేలు ఇవన్నీ ఉంటాయి. కానీ దేవాతి దేవుడు సృష్టికర్త చెప్పే మాట ఏమిటంటే, దేవుని బిడ్డలారా, ఒకే ఒక్క మాట, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టు. అప్పుడు నీ దేహానికి ఆరోగ్యం, నీ ఎముకలకు సత్తువ కలుగుతుంది.
హల్లెలూయా. ఏం కలుగుతుంది? దేహానికి ఆరోగ్యం కలుగుతుంది, ఎముకలకు సత్వ కలుగుతుంది. ఇంకొక మాట కూడా ఉంది, అది నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచు, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది. నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది. నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసం పైకి పొరలి పారుతుంది. హల్లెలూయా. క్రొత్త ద్రాక్షారసం, క్రొత్త అనుభవాలు, క్రొత్తవి కొంగ్రొత్తవి బైబిల్లో ఉన్నది. క్రొత్తది వచ్చినను పాతది మిగిలి ఉంటుంది. చూసారా? క్రొత్తది వచ్చినను పాతది మిగిలి ఉండును. క్రొత్తది వస్తూ ఉంటుంది, పాతది మిగిలి ఉంటుంది. పోయిన నెలలో ఉన్నటువంటి డబ్బులు కానీ, పోయిన నెలలో ఉన్నటువంటి బియ్యము కానీ, పోయిన నెలలో ఉన్నటువంటి పప్పులు కానీ, పోయిన నెలలో ఉన్నటువంటి అనుభవాలు అవి ఇంకా మిగిలే ఉంటాయి. మరలా క్రొత్తవి వస్తూనే ఉంటాయి. క్రొత్త ఆశీర్వాదం వస్తుంది, పాత ఆశీర్వాదం నిలబడే ఉంది. నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షారసం పైకి పొరలి పారుతుంది. క్రొత్త ద్రాక్షారసం, క్రొత్త సంతోషం, క్రొత్త ఆనందం, క్రొత్త కార్యాలు, క్రొత్తవి క్రొత్తవి అవి నీకు కనపడుతూ ఆ కార్యాలలో నువ్వు అడుగులు వేస్తూ ముందుకు సాగిపోతావు. హల్లెలూయా.